హాయ్ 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 అందరికీ నమస్కారం. ఇది ఏంటంటారా? ఇదే అండి డిఎస్ హెర్బల్ హెయిర్ ఆయిల్ అనేది. ఇది ఈ ప్రోడక్ట్ ఏంటంటే హెయిర్ ఆయిల్ అండి. మనకి జుట్టు ఊడిపోతుంది కదా, డాండ్రఫ్తో చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకే ఒకే ఒక సొల్యూషన్ ఉండాలనేసి ఈ హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసాం. దీనిలో అన్ని రకాలుగా న్యాచురల్గానే తయారు చేసాము. ఇవి వేప, ఉసిరి, నిమ్మ, మందార ఆకులు, మందార పువ్వులు ఇవన్నీ తీసుకొని మేము హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసామండి. దీనివల్ల మనకి జుట్టు ఊడిపోకుండా తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, డ్రై హెయిర్ని రిమూవ్ చేస్తుంది, హెల్తీ హెయిర్ని ఇస్తుందండి, లాంగ్ హెయిర్ని చేస్తుంది, మంచి స్ట్రాంగ్ అండ్ సాఫ్ట్ అండ్ షైనీగా ఇస్తుంది ఈ హెయిర్ ఆయిల్. ఇది వాడిన వాళ్ళందరూ చాలా బాగా రిజల్ట్ ఇచ్చారండి. చాలా బాగా పనిచేసిందని మీకు కూడా షేర్ చేయాలని నేను ఈ వీడియో చేశానండి. సో మీరు కూడా ఈ హెయిర్ ఆయిల్ని ఆర్డర్ పెట్టుకోండి, మీ హెయిర్ని హెల్తీ హెయిర్గా చేసుకోండి. ఓకే, thank you అండి. మీకు ఈ హెయిర్ ఆయిల్ కావాలి అని అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చెయ్య వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Okay, thank you, bye.